పరవాడ పోలీస్ స్టేషన్లో అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా హ్యాపీ అవర్స్ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. పోలీస్ కుటుంబ సభ్యులు, జీఎంఎస్కేలు మరియు పిల్లలు సహా సుమారు 50 మంది మహిళలు ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో వివిధ రకాల ఆటలు, musical chairs, tug of war, నృత్యం, పాటలతో పోలీస్ స్టేషన్ ప్రాంగణమంతా ఉల్లాసభరితమైన వాతావరణంతో సందడిగా మారింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్న విజేతలకు పరవాడ సిఐ are Mallikarjunarao బహుమతులు అందజేసి పాల్గొన్న ప్రతి ఒక్కరికి అల్పాహారం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మహిళా ఎస్ఐ మహాలక్ష్మి, రైటర్ నాయుడు మరియు ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పరిగెత్తాలా దౌడికే కాదు, చైర్లు తక్కువ పెట్టాను.
చైర్లు నెట్టింది అంత డబుల్ ఉన్నారు నన్ను అక్కడ నలుగురు నిలబడిపోతారు చూడు.
నలుగురు ఒకటి ఒకేసారి.
నువ్వు నడవలేవు.
ఏ పరిగెట్టాలి. ఏంటి పరిగెత్తట్లేదు? నేనే ఫాస్ట్ ఫార్వర్డ్లో తీయాలా?
ఉందండి.